ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. మొంథా తుఫాన్ ప్రభావంతో అపార నష్టం వాటిల్లిన రాష్ట్రాన్ని ఆదుకోవాలని ప్రభుత్వం కేంద్ర బృందానికి విజ్ఞప్తి చేసింది. అమరావతి, విశాఖ ఎకనామిక్ రీజియన్ అభివృద్ధిపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని చోట్ల రేపు ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అమరావతిలోని సచివాలయంలో ఈరోజు జరిగింది. ఈ సమావేశంలో చర్చించిన అంశాలు, తీసుకున్న నిర్ణయాలను రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వివరించారు. రాష్ట్ర అభివృద్ధి, యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనే లక్ష్యంగా దాదాపు లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చే విధంగా వివిధ ప్రతిపాదనలకు ఈ సమావేశంలో ఆమోదం లభించిందని మంత్రి తెలిపారు. వివిధ సంస్థలకు భూ కేటాయింపులకు సంబంధించి సిఆర్డీఏ నిర్ణయాలు, పరిశ్రమల ఏర్పాటులో భూముల కేటాయింపుకు రాయితీలు, రెవెన్యూ శాఖలో పోస్టుల భర్తీ, అమరావతిలో క్వాంటం కంప్యూటింగ్ వ్యవస్థ ఏర్పాటు మొదలైన పలు కీలక అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి వెల్లడించారు. పేదలందరికీ ఇల్లు అందించే బాధ్యతను మంత్రులు, ప్రజాప్రతినిధులు తీసుకోవాలని, అర్హులైన వారి జాబితా రూపొందించి అందరికీ సొంత ఇల్లు లభించేలా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారని చెప్పారు. విశాఖలో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సు విజయవంతం చేయాలని ముఖ్యమంత్రి సూచించారని మంత్రి పేర్కొంటూ,
రాష్ట్రానికి దాదాపు లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చే ప్రతిపాదనలను కేబినెట్ సమావేశం ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. స్టార్టప్లు, విద్యా సంస్థలు మరియు తయారీదారులకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించడం, క్వాంటం కంప్యూటర్ అమలు చేయడం మరియు వన్ బిలియన్ డాలర్స్ పెట్టుబడుల్ని ఆకర్షించడానికి ఈ విధానం యొక్క లక్ష్యాలని చెప్పేసి మనవి చేస్తామని నేను. I T and G C C policy four O ప్రకారం కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులకి ప్రతిపాదనలు ఈరోజు ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను.
మొంథా తుఫాన్ ప్రభావంతో అపార నష్టం వాటిల్లిన రాష్ట్రాన్ని ఆదుకోవాలని ప్రభుత్వం కేంద్ర బృందాన్ని కోరింది. మొంథా తుఫానుతో జరిగిన నష్టాన్ని అంచనా వేయడానికి ఏర్పాటైన కేంద్ర బృందం ఈరోజు అమరావతిలోని సచివాలయానికి వచ్చింది. కేంద్ర హోంశాఖ జాయింట్ సెక్రటరీ పాసుమీ బసు, కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ సంచాలకులు డాక్టర్ కె పొన్నుస్వాముల నేతృత్వంలోని ఎనిమిది మంది సభ్యుల కేంద్ర బృందానికి ఆర్టీజీఎస్ అధికారులు స్వాగతం పలికి అనంతరం తుఫాను వల్ల జరిగిన నష్టం వివరాలను తెలియజేశారు. మొంథా తుఫాను వల్ల ఆరు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని, తొమ్మిది వందల ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయల తక్షణ సహాయం అందించి ఆదుకోవాలని కేంద్ర బృందానికి విజ్ఞప్తి చేశారు. రెవెన్యూ శాఖ chief commissioner, land administration special chief secretary G Jayalakshmi, R T G S C E O Prakhar జైన్లు తుఫాన్ ప్రభావాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించి రాష్ట్రంలోని ఇరవై నాలుగు జిల్లాల్లో తుఫాను విధ్వంసం సృష్టించిందని తెలిపారు. విపత్తు కలిగించిన విధ్వంసం నుంచి బాధితులు కోలుకోవడానికి కేంద్రం ఉదారంగా వ్యవహరించాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి, విశాఖ ఎకనామిక్ రీజియన్ అభివృద్ధిపై సచివాలయంలో ఈరోజు సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, పలు ఇతర శాఖల ఉన్నతాధికారులు ఈ సమీక్షలో పాల్గొన్నారు. విశాఖ ఎకనామిక్ రీజియన్ రాష్ట్రానికి గ్రోత్ హబ్గా తీర్చిదిద్దే అంశంపై సమావేశంలో చర్చించారు. శ్రీకాకుళం నుంచి కోనసీమ వరకు వివిధ జిల్లాల్లో ఆర్థిక వ్యవస్థ, పెట్టుబడులు, జీవన ప్రమాణాలు, సుస్థిరాభివృద్ధి తదితర అంశాలతో ఎకనామిక్ మాస్టర్ ప్లాన్ రూపకల్పనపై సమావేశంలో చర్చించారు. కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమం, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ రేపు గుంటూరు నగరంలో పర్యటించనున్నారు. నగర పరిధిలోని వెంగళాయపాలెంలో ఆధునీకరించిన చెరువును ప్రారంభించి అనంతరం నల్లపాడులోని లయోలా కళాశాలలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కేంద్ర మంత్రి పాల్గొంటారు. అక్కడ వాటర్ షెడ్ మహోత్సవాన్ని లాంఛనంగా ప్రారంభించిన అనంతరం జన్ భగీరథ్ కప్ విజేతలకు పురస్కారాలను ప్రదానం చేస్తారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ల శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తదితరులు పాల్గొనున్నారు. దేవాలయాల్లో తొక్కిసలాట ఘటనల నేపథ్యంలో ప్రభుత్వం వాటిని నివారించేందుకు చర్యలు చేపట్టింది. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అవసరమైన చర్యలు తీసుకునేందుకు ముగ్గురు మంత్రులతో కూడిన ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, హోంమంత్రి వంగలపూడి అనిత, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్లను ఈ ఉపసంఘంలో సభ్యులుగా నియమించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశం గర్వించదగ్గ మహనీయుడని విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు మతుకుమిల్లి శ్రీభరత్ అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ నెల పన్నెండవ తేదీన విశాఖలో నిర్వహించనున్న యూనిటీ మార్చ్ వివరాలను ఆయన ఈరోజు పత్రికా సమావేశంలో వెల్లడించారు. దేశవ్యాప్తంగా మతాలు, భాషలు వేరుగా ఉన్నా అందరూ ఐకమత్యంగా ఉండాలన్న సర్దార్ పటేల్ సందేశానికి మద్దతుగా యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్రంలో పెట్టుబడుల అంశాన్ని ప్రస్తావిస్తూ తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయల విలువైన ఒప్పందాలు చేసుకునే విధంగా ఈ నెల పద్నాలుగవ తేదీన విశాఖలో సిఐఐ భాగస్వామ్య సదస్సు నిర్వహిస్తున్నామని చెప్పారు. విశాఖ నగరానికి IT రంగంలో భారీ పెట్టుబడులు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఈ సదస్సు కోసం నగరంలో సుందరీకరణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని ఎంపీ వివరిస్తూ,
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నూట యాభై జయంతి సెలబ్రేట్ చేసుకుంటూ విశాఖపట్నంలో నవంబర్ పన్నెండో తారీఖు ఆర్కే బీచ్ రోడ్ లో ఒక యూనిటీ మార్చ్ జరగబోతుంది. నెక్స్ట్ పదిహేడో తారీఖు గాజువాక నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా రెండో యూనిటీ మార్చ్ పెట్టబోతున్నారు. సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ తో ఇవాళ all kinds of investment, tourism potential ఏంటి అని వచ్చిన ఇన్వెస్టర్స్ అది కూడా చూపించాలనే ఒక ఆలోచన, ఇండస్ట్రీస్ మినిస్టరు మిగతా వాళ్ళందరూ సంబంధించిన ఆఫీసర్లు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్స్ కోసం చేయడం, దాంట్లో కొన్ని ఈ సమ్మిట్ లో వస్తాయి.
మొంథా తుఫాన్ నష్టాన్ని పరిశీలించేందుకు వచ్చిన కేంద్ర బృందం ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటించింది. గన్నవరం ఎంపీటీఓ కార్యాలయంలో తుఫాన్ నష్టాలపై ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను ఆ బృందం తిలకించింది. జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ తుఫాను వల్ల జరిగిన నష్టం వివరాలను కేంద్ర బృందానికి వివరించారు. దెబ్బతిన్న పంటలు, ఉద్యాన తోటలు, ఇళ్లు, రహదారులు, విద్యుత్ స్తంభాలు, మరణించిన పశువులు, మున్సిపల్ పంచాయతీరాజ్ శాఖలకు జరిగిన నష్టాలు మొదలైన ఛాయాచిత్రాలను కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ సంచాలకులు డాక్టర్ కె పొన్నుస్వామి నేతృత్వంలోని కేంద్ర బృందం పరిశీలించింది. అరకు చలి ఉత్సవాలను వచ్చే జనవరిలో నిర్వహించనున్నామని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. ఉత్సవాల కార్యాచరణపై ఆయన ఈరోజు జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. వివిధ శాఖల అధికారులకు ఉత్సవాలకు సంబంధించిన కీలక బాధ్యతలను అప్పగించారు. ఉత్సవాల్లో భాగంగా జరిగే సాంస్కృతిక కార్యక్రమాల కోసం దేశం నలుమూలల నుండి కళాకారులను ఆహ్వానించాలని అధికారులకు సూచించారు. రాష్ట్రంలోని వివిధ ఐటీడీఏల నుంచి స్టాల్స్ ఏర్పాటు చేసేలా చూడాలన్నారు. సైక్లింగ్ కోసం గ్రామీణ రహదారులను కలుపుతూ పర్యాటక గమ్యస్థానాలు ఉండేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. రెండు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు హాజరయ్యే పర్యాటకుల సౌకర్యం కోసం అన్ని ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. తెలుగు భాష పరిరక్షణకు సుస్థిరమైన మార్గం చూపిన మహనీయుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. సిపి బ్రౌన్ రెండు వందల ఇరవై ఏడవ జయంతి సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో రెవెన్యూ శాఖ అధికారి K Padmalatha, chief planning officer L లక్ష్మీప్రసాద్లతో కలిసి కలెక్టర్ సిపి బ్రౌన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాతృభాష తెలుగును ఎవరూ మరువకూడదన్నారు. అందరూ తెలుగులోనే సంతకాలు చేయాలని సూచించారు. C P Brown East India Company అధికారిగా పనిచేస్తూనే తెలుగు భాషకు ఎనలేని సేవ చేశారన్నారు. వాతావరణం. ఉత్తర తమిళనాడు దాని పరిసర ప్రాంతాలలో నిన్న ఏర్పడిన ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ ఎత్తులో విస్తరించి కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోని దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర ఈశాన్య గాలులు వీస్తున్నాయని, ఫలితంగా ఉత్తర కోస్తాంధ్రలో రేపు ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర గాలులు మరియు ఈశాన్య గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు పొడి వాతావరణం నెలకొని ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. మొంథా తుఫాన్ ప్రభావంతో అపార నష్టం వాటిల్లిన రాష్ట్రాన్ని ఆదుకోవాలని ప్రభుత్వం కేంద్ర బృందానికి విజ్ఞప్తి చేసింది. అమరావతి విశాఖ ఎకనామిక్ రీజియన్ అభివృద్ధిపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో కొన్ని చోట్ల రేపు ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.